నీటిపారుదల సలహా మండలి సమావేశం నిర్వహించి నీటి విడుదలపై స్పష్టమైన ప్రకటన విడుదల చేయాలి. శ్రీశైలం కనీస నీటి మట్టం 854 అడుగులు అమలు చేయాలంటూ గాలి చంద్ర సిపిఐ జిల్లా కార్యదర్శి డిమాండ్. కృష్ణా నీటిని రాయలసీమకు విడుదల చేయడంపై నీటిపారుదల సలహా మండలి సమావేశం నిర్వహించి స్పష్టమైన ప్రకటన విడుదల చేయాలంటూ గురువారం స్థానిక సిపిఐ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి గాలి చందర్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఖరీఫ్ సీజన్లో ప్రారంభమైన రైతుల సాగుకు సమాయత్తమవుతున్న నేపథ్యంలో కృష్ణా నీటిలో నికర జలాలు కలిగిన కేసీ కెనాల్ ఆయకట్టుకు తెలుగు గంగా, గాలేరు, నగిరి, హంద్రీనీవా ప్రాజెక్టులకు నీటిని విడుదల చేసేందుకు శ్రీశైలం కనీస నీటి మట్టం 854 అడుగులు అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. గత ఏడాది తగినంత వర్షపాతం నమోదు కాకపోవడం వల్ల రాయలసీమ ప్రాజెక్టు ఓటికుండలా దర్శనమిస్తున్నాయన్నారు. అరకొరగా ఉన్న నీటిని కూడా గత పాలక ప్రభుత్వాలు డైరెక్ట్గా ఆయకట్టుకు నీరందించే వెసులుబాటు లేనప్పటికీ ఇసుక మేటల కోసం నీటిని నదిలో వదిలేశారన్నారు. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు తుంగభద్ర నదీ ప్రవాహం, కృష్ణా నదీ ప్రవాహం పెరుగుతున్న నేపథ్యంలో శ్రీశైలంలోకి వచ్చిన నీటిని వచ్చినట్టుగా దిగువకు వదలకుండా కనీస నీటి మట్టం 854 అడుగులు అమలు చేయాలంటూ వారు డిమాండ్ చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారంలో ఒకరోజు పోలవరం ప్రాజెక్టు పనుల పర్యవేక్షణకు కేటాయిస్తానని చెప్పారని, రాయలసీమలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులకు సమయం కేటాయించాలని, యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి నిధులు కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. వరుసగా అతివృష్టి, అనావృష్టితో నష్టపోయిన రైతాంగానికి ఈ ఖరీఫ్ సీజన్లో అయినా నీటి విడుదలపై స్పష్టమైన ప్రకటన విడుదల చేసి నీటి వినియోగంపై పంట కాలువల మరమ్మతులు నిర్దిష్టమైన ప్రణాళికను రూపొందించి చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు L Nagasubbareddy, MV Subbareddy, KC Badulla, Munayya, Linganna తదితరులు పాల్గొన్నారు.
ఖరీఫ్ సీజను ప్రారంభమైంది. ఇప్పటికే రైతాంగము సాగుకు అవసరమైనటువంటి ఏర్పాట్లలో నిమగ్నం అవుతూ ఉన్నారు. ఈ క్రమంలో ప్రభుత్వం వెంటనే ఖరీఫ్ సీజన్కు సంబంధించినటువంటి నీటి కేటాయింపులపైన, నీటి విడుదలపైన ప్రధానంగా స్పష్టమైనటువంటి ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందులో రాయలసీమకు సంబంధించినటువంటి దాంట్లో కృష్ణానీటిలో నికర జలాలు కలిగినటువంటి కేసీ కెనాలు ఏదైతే ఉందో ఆ కేసీ కెనాల్కు సంబంధించినటువంటి నీటి విడుదల ఇవాళ రాజోలికి సంబంధించినటువంటి అంశం కావచ్చు, లేకపోతే సుంకేసుల నుంచి విడుదల చేయాల్సినటువంటి నీళ్లు కావచ్చు, లేకపోతే వెనకచర్ల నుంచి రావాల్సినటువంటి నీళ్లు కావచ్చు, వీటిపైన రాయలసీమకు సంబంధించినటువంటి కృష్ణా అడ్వైజరీ బోర్డు మీటింగ్ సమావేశం నిర్వహించడం ద్వారా రైతులు గందరగోళానికి లోను కాకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వెంటనే ప్రభుత్వము అడ్వైజరీ బోర్డు సమావేశం నిర్వహించి రాయలసీమకు సంబంధించినటువంటి నీటి కేటాయింపులు విడుదలపైన స్పష్టమైన ప్రకటన చేయాలి. దాంతోపాటు ఇవాళ రాయలసీమలో ఉన్నటువంటి గాలేరు నగరిలో అంతర్భాగమైనటువంటి గోరకల్లు రిజర్వాయర్ కావచ్చు, అవుకు కావచ్చు, గండికోట కావచ్చు, పైడిపాలెం కావచ్చు, చిత్రావతి కావచ్చు, వామికొండ సర్వరాయ సాగర్ కావచ్చు, అన్నీ ఓటికుండల్లాగా ఉన్నాయి, ఎక్కడా కూడా నీళ్లు లేవు. కాబట్టి వెంటనే ఎగువ భద్రలో నీళ్ళ ఇన్ఫ్లో పెరుగుతూ ఉంది రోజు రోజుకు, కృష్ణానదిలో కూడా నీటి ప్రవాహం పెరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో రాయలసీమకు నీటి తరలింపు పైన కూడా శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లే నీటి విడుదల పైన స్పష్టమైన ప్రకటన చేయకపోతే రైతులు పెద్ద ఎత్తున నష్టపోయేటువంటి ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము రాయలసీమకు సంబంధించినటువంటి నీటి కేటాయింపులే కాకుండా పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో, ఇవాళ గాలేరు నగరిలో రెండో దశ పనులు పూర్తి కాలేదు, తర్వాత హంద్రీనీవా రెండో దశ పనులు మోక్షమే లేదు. కాబట్టి రెండో దశ పనులు కావచ్చు, రాజోల్ రిజర్వాయర్ నిర్మాణానికి సంబంధించినటువంటి నిధులు కేటాయింపు, నిధుల లేమితనం అనేటువంటిది వెంటాడుతూ ఉంది. తెలుగుగంగకు సంబంధించినటువంటిది కూడా ఇవాళ బ్రహ్మంసాగర్ కావచ్చు, SR1 SR2 కావచ్చు, వెలుగోడు రిజర్వాయర్ కావచ్చు, అన్నీ కూడా పూర్తిగా ఒట్టిపోయి ఉన్నాయి. కాబట్టి వాటిని ఇప్పుడు వచ్చేటటువంటి నీటిలో పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా నీటిని తరలించడానికి కావలసిన కార్యాచరణ సిద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారంలో ఒకరోజు పోలవరము పైన సమీక్ష చేస్తానని చెప్తున్నటువంటి ఆయన రాయలసీమకు సంబంధించినటువంటి ప్రాజెక్టుల పైన నిరంతర పర్యవేక్షణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయడానికి కావలసినటువంటి నిధుల కేటాయింపు, నీటి కేటాయింపు జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ వైపు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.